newsbellnetwork మీడియాకు స్వాగతం. తిరుచానూరులో పంచమీ తీర్థంకు వచ్చే భక్తుల కోసం చేసిన ఏర్పాట్లను జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డితో కలిసి ttd ఈఓ ఏవి ధర్మారెడ్డి పరిశీలించారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరిగే పంచమీ తీర్థంకి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు ధర్మారెడ్డి తెలిపారు. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టం రథోత్సవం కన్నుల పండువగా జరిగింది. ttd పాలకమండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, ttd EO ఏవి ధర్మారెడ్డిలు రథోత్సవంలో పాల్గొన్నారు.
ఉత్సవం ఎందరో భక్తులు సేవించటానికి, తరించటానికి పాలించవమ్మా అని అనేక విధాలుగా కీర్తిస్తూ ఉంటే ఇక్కడనే నిలిచి తపస్సు చేసి.
ఏ ఇబ్బంది లేకుండా భక్తులకు సౌకర్యవంతంగా పంచమీ తీర్థం రోజు చక్రస్నానం చేయించడం జరుగుతుంది. పోయిన సంవత్సరం క్యాలిక్యులేషన్ ప్రకారం 40,000 వచ్చినట్టు తెలిసింది పోయిన సంవత్సరం. సో ఈ సంవత్సరం కూడా ఒక 10-15 వేలు ఎక్స్ట్రా వేసుకుంటే కూడా ఒక 50,000 దాకా వచ్చినా మాకు ఇబ్బంది లేదు. 50,000 వస్తే కూడా ఒక 4 సార్లు భక్తులను 4 విడతలుగా 12-12 వేలు వదిలితే స్నానం చేస్తారనేది మా ఉద్దేశం. అది నవంబర్ 23వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఉదయం 9 గంటలకు ముహూర్తం. సో 2 గంటల పాటు హోమం ఉంటుంది. దాదాపు 100 మంది జంటలకు ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తాత్కాలికంగా ఏర్పరిచినటువంటి ఆ వసతి దాంట్లో ఈ హోమం జరుగుతుంది. పర్మనెంట్గా సర్కిల్గా ఏర్పడి తర్వాత ఆ గ్యాలరీస్ కూడా ఏర్పాటు చేసి మధ్యలో హోమం చేసేటువంటి హోమగుండాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక 7 నెలలు పడుతుంది. ఆ పర్మనెంట్ స్ట్రక్చర్ వచ్చే వరకు ఈ టెంపరీగా ఏదైతే మేము కట్టామో దాంట్లోనే ఈ హోమం నిర్వహిస్తాం.